పోయింది అనుకున్న కరోనా దేశంలోకి చేరి మళ్లీ కలవరపెడుతోంది. ఈ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉంటూ పలు జాగ్రత్తలు తీసుకోవాలని వైద్య ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. మాస్క్ తప్పనిసరిగా ధరించాలని, పది ఏళ్లలోపు పిల్లలు, అరవై ఏళ్లు పైబడిన వారు, గర్భిణీలు అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దునని సూచించారు. వీలైనన్ని ఎక్కువ సార్లు చేతులు శుభ్రం చేసుకోవాలని, బయటకు వెళ్లేటప్పుడు శానిటైజర్ తీసుకువెళ్లాలని, ఇతరుల చేతులు తాకకూడదని, ఒకవేళ తాకాల్సి వస్తే శానిటైజర్ తప్పనిసరిగా చేతులకు రాసుకోవాలని అన్నారు. జ్వరం, దగ్గు, గొంతు నొప్పి, శ్వాసలో ఇబ్బందులు ఉంటే వెంటనే వైద్యులను సంప్రదించాలని, ఇంటి లోపల వేడి వాతావరణం ఉండేలా చూసుకోవాలని వైద్యులు కోరారు. కరోనాలో కొత్త వేరియంట్ జేఎన్ వన్ కారణంగా కేసులు పెరుగుతున్నాయని, మాస్కులు ధరించి అందరూ జాగ్రత్తగా ఉండాలని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వాలు సూచించాయి. లేకపోతే జరిమానా విధిస్తామని కూడా తాజాగా ఆదేశాలు కూడా ఇచ్చాయి. చలితో వచ్చిన జ్వరం, జలుబుతో ఇబ్బంది పడుతున్న వారు మరింత అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నారు వైద్యులు. మూడు నాలుగు రోజులుగా ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. సాధారణం కంటే తెలంగాణ, ఏపీలోని అన్ని జిల్లాల్లో సగటున ఒకటి రెండు డిగ్రీలు తక్కువగా నమోదవుతున్నాయి. ఇక దీంతో పాటు సాయంత్రం నుంచి ఉదయం వరకు బలంగా వీస్తున్న గాలులతో భరించలేని చలి వాతావరణం నెలకొంటుంది. దీంతో అనారోగ్య సమస్యలు పెరుగుతున్నాయి. ఈ రెండు మూడు రోజుల్లోనే జ్వరం, జలుబు బాధితుల సంఖ్య విపరీతంగా పెరిగింది. తేమ కారణంగా వాతావరణంలో ఆక్సిజన్ స్థాయిలు తగ్గిపోయి చాలా మందిలో శ్వాస సంబంధిత సమస్యలు పెరుగుతున్నాయి. చాలా మందిని గొంతు నొప్పి పట్టిపీడిస్తోంది. ఈ తరుణంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఇరు రాష్ట్రాల వైద్య ఆరోగ్య అధికారులు కోరుతున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి హిట్ టీవీ.